Evening to all. మనకి 8th class జాగ్రఫీలోని ఖనిజాలు శక్తి వనరులు అనే టాపిక్ చాలా కష్టమైంది. అయితే మన ప్రత్యేకంగా AP TET and DS అభ్యర్థుల కోసం ఈ టాపిక్ కష్టంగా ఉందని ఈ టాపిక్ మొత్తాన్ని చాలా సులభంగా అందరికీ అర్థమయ్యే రూపంలో కొన్ని కోడ్ రూపంలో అందించబడుతుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఖనిజాలు శక్తి వనరులు, 8th class జాగ్రఫీలో ఉందన్నమాట. అయితే ఒక్కసారి ఇందులో ఉన్న ఐరోపా ఖండం గురించి చూద్దాం. అయితే ప్రపంచంలో ఇనుపధాతు ఉత్పత్తిలో ఐరోపా అగ్రస్థానం ఉంది. అయితే దీన్ని కోడ్ రూపంలో మనం చెప్పుకోవాలంటే ఐరోపా ఐరన్, ఐరోపా ఐరన్ అనమాట. అంటే ఇక్కడ చూడండి, ఐరోపాలోనే ఐరన్ ఉందన్నమాట. అంటే ప్రపంచంలో ఇనుపధాతు ఉత్పత్తిలో ఏ ఖండం అత్యధికంగా ఉత్పత్తి చేస్తుందంటే ఐరోపాని మనం చెప్పుకోవచ్చు, ఐరోపా ఐరన్ అనమాట. నెక్స్ట్ అలాగే ఐరోపాలో ఇనుమును ఉత్పత్తి చేసే దేశాలు రష్యా, ఉక్రెయిన్, స్వీడన్, ఫ్రాన్స్ అనమాట. ఒకసారి చూద్దాం, ఐరోపా ఖండంలో ఇనుమును ఉత్పత్తి చేసే దేశాలు ఏంటంటే రష్యా, ఉక్రెయిన్, స్వీడన్, ఫ్రాన్స్ అనమాట. అయితే దీన్ని కోడ్ రూపంలో చూసుకుంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వలన ఇనుము లాంటి స్వీటు ఫ్రాను పాడైపోయాయి. ఒక్కసారి చూద్దాం, ఈ దేశాలు మనకి ఈజీగా గుర్తుండాలంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వలన ఇనుము లాంటి స్వీటు ఫ్రాను పాడైపోయాయి అన్నమాట. అయితే ఇక్కడ ఒకసారి చూద్దాం, ఇక్కడ రష్యా అంటే రష్యా అని, తర్వాత ఇక్కడ ఉక్రెయిన్ అంటే ఉక్రెయిన్ అని, తర్వాత స్వీట్ అంటే ఇక్కడ చూడండి స్వీట్, స్వీట్ అన్నాం కాబట్టి స్వీడన్ అనమాట. స్వీట్ అంటే ఇక్కడ స్వీడన్ అనమాట. అలాగే ఫ్రాన్ అంటే ఇక్కడ ఫ్రాన్స్ అనమాట. నెక్స్ట్ అలాగే ఈ ఐరోపా ఖండంలో రష్యా దేశం ఉంది. అయితే ఈ రష్యాలో దొరికే ఖనిజాలు ఇక్కడ చూసుకుంటే రాగి కానీ, జింకు, సీసం, నికెల్, మాంగనీస్ అనమాట. ఇవన్నీ కూడా రష్యాలో దొరుకుతాయి. అయితే దీన్ని చాలా ఈజీగా మనం గుర్తించుకోవడానికి ఒక కోడ్ చూసేద్దామా. రష్యాలో అంటే రష్యా దేశంలో రాజీ సినిమా చూసింది అనమాట. అంటే రష్యాలో రాజీ సినిమా చూసింది. ఇక్కడ రష్యా అంటే రష్యా దేశం, రా అంటే ఇక్కడ రాగి అని అర్థం అనమాట. ఇక్కడ ఇందులో జీ అంటే జింక్ అని అర్థం అనమాట. ఇక్కడ సి అంటే సీసం అని అర్థం అనమాట. ఇక్కడ నీ అంటే నికిల్ అని అర్థం అనమాట. ఇక్కడ మా అంటే మాంగనీస్ అని అర్థం అనమాట. ఒక్కసారి చూడండి, కోడ్ ఎంత చాలా ఈజీగా ఉంది. రష్యాలో రాజీ సినిమా చూసింది అంటే రష్యాలో దొరికే ఖనిజాలన్నీ కూడా ఈ కోడ్ రూపంలో మీకు చెప్పబడింది.
ఆసియా ఖండం గురించి చూసుకుంటే ఇక్కడ చైనా, భారత్ ముడి నిక్షేపాలు అధికంగా ఉన్నాయన్నమాట. ఆసియా ఖండంలో ఏ ఏ దేశాల్లో ముడి నిక్షేపాలు అధికంగా ఉన్నాయని చూసుకుంటే మనకి చైనా, భారత్ అండి. అలాగే ఆసియా ఖండం అనేది ప్రపంచంలో తగరం ఉత్పత్తి సగానికి పైగా ఆసియా ఖండంలోనే జరుగుతుందనమాట. ప్రపంచంలో తగరం ఉత్పత్తి సగానికి పైగా ఏ ఖండంలో జరుగుతుందని చూసుకుంటే ఆసియా ఖండంలోనే జరుగుతున్నదనమాట. అలాగే చూసుకుంటే నెక్స్ట్ ఆసియాలో తగరంను ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశాలేంటి ఒకసారి చూడండి. ఆసియాలో తగరమును ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశాలు ఎన్నంటే మూడండి. అది చైనా, మలేషియా, ఇండోనేషియా అనమాట. చైనా, మలేషియా, ఇండోనేషియా అనమాట. అయితే దీన్ని మనకు చాలా ఈజీగా గుర్తుంచుకోవాలని దీన్ని కూడా కోడ్ రూపంలో చెప్పడం జరిగింది. చూడండి ఒకసారి, ఆసియా అంటే ఆసియా ఖండంలో ఉన్న తగరం అంటే ఆసియా ఖండంలో ఉన్న తగరం చైనా, ఇండోలో కొంటే, ఆసియాలో ఉన్న తగరం చైనా, ఇండోలో కొంటే అది మల్లె పువ్వులా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ మూడు కంట్రీస్ ఉన్నాయి. ఆసియాలో ఉన్న తగరం చైనా, ఇండోలో కొంటే అది మల్లె పువ్వులా ఉంటుంది. చూడండి ఇక్కడ చైనా అంటే చైనా, ఇండో అంటే ఇండోనేషియా. అలాగే ఇక్కడ మల్లె పువ్వు అన్నాం, మల్లె పువ్వు అంటే ఇక్కడ మలేషియా అండి. ఇక్కడ మూడు కంట్రీస్ ఉన్నాయి, చైనా, ఇండోనేషియా, మలేషియా అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఆసియా ఖండంలోనే చైనా దేశం ఉంది. చైనాలో దొరికే ఖనిజాలు తగరం, సీసం, యాంటిమోనీ, టంగుస్టన్ అనమాట. ఇక్కడ చైనాలో దొరికే ఖనిజాలు ఏంటి చూసుకుంటే తగరం, సీసం, యాంటిమోనీ, నికిల్ అనమాట. అయితే దీన్ని కోడ్ రూపంలో మనం చూసుకుంటే సీత ఆంటీ టంగుస్టన్ కొన్నది, అంటే చైనాలో సీత ఆంటీ టంగుస్టన్ కొన్నది. అయితే ఇక్కడ ఒకసారి చూస్తే సి అంటే ఇక్కడ సీసం అండి, సి అంటే ఇక్కడ సీసం, అలాగే తా అంటే ఇక్కడ తగరం అనమాట, ఆంటీ అంటే యాంటీమోనీ, అలాగే టంగుస్టన్ అంటే ఇక్కడ టంగుస్టన్ అనమాట. ఇక్కడ ఇంకొక ఖండం చూసుకుంటే ఉత్తర అమెరికా. అయితే ఉత్తర అమెరికాలో మహాసరస్సుకు ఉత్తరాన కెనడా ప్రాంతం ఉంది. ఇక్కడ చూసుకుంటే ఉత్తర అమెరికాలో మహాసరస్సుకు ఉత్తరాన ఉన్న కెనడా ప్రాంతంలో కొన్ని ఖనిజ నిక్షేపాలు దొరుకుతున్నాయి. అవి ఏంటని చూసుకుంటే ఇనుపు ధాతువు, నికెలు, బంగారం, యురేనియం, రాగి అనమాట. అంటే కెనడాలో దొరికే ఖనిజ నిక్షేపాలు ఏంటంటే ఇనుపు ధాతువు, నికెల్, బంగారం, యురేనియం, రాగి అనమాట. అయితే దీన్ని మనము ఈజీ వేలో కోడ్ రూపంలో చూడాలనుకుంటే కెనడాలో ఉన్న రాయుడు నికెల్ కెనడాలో ఉన్న రాయుడు నికెల్ కలిసి ఇనుము లాంటి బంగారం కొన్నారు. ఇక్కడ చూసుకుంటే కోడు కెనడాలో ఉన్న రాయుడు నికెల్ కలిసి ఇనుము లాంటి బంగారం కొన్నారు. ఇక్కడ కోడ్ చూసేద్దాం ఒకసారి. మరి ఇక్కడ ఇందులో రా అంటే రాగి అని, యు అంటే యురేనియం అని, ఇక్కడ నికెల్ అంటే నికెల్ అనమాట. అలాగే ఇనుము అంటే ఇనుము అనమాట. ఇక్కడ బంగారం అంటే బంగారం అనమాట. ఇందులో ఉత్తర అమెరికాలో ఉన్న అపలేచియన్ ప్రాంతం దేనికి ప్రసిద్ధి అంటే బొగ్గుకు అనమాట. అలాగే పశ్చిమ పర్వత శ్రేణులు అయితే ఉత్తర అమెరికాలోని పశ్చిమ పర్వత శ్రేణుల్లో పశ్చిమ కార్డెల్లారస్ ప్రాంతం ఉంది. అందులో రాగి, సీసం, వెండి, బంగారం, జింకు అనే 5 ఖనిజ నిక్షేపాలు దొరుకుతున్నాయి. అయితే ఇందులో కోడ్ భాగంగా చూసుకుంటే కార్డెల్లరస్లో ఉన్న రాశి వెండి లాంటి బజ్జీలు వేసింది. కార్డెల్లరస్లో ఉన్న రాశి వెండి లాంటి బజ్జీలు వేసింది. అయితే ఇక్కడ రా అంటే రాగి అని, సి అంటే సీసమని, వెండికి వెండేనండి. అలాగే బజ్జీలో బా అంటే బంగారం అని, జీ అంటే జింక్ అనే అర్థం అన్నమాట. అలాగే దక్షిణ అమెరికా ఖండంలోని మనము ఖనిజాలు చూసుకుంటే ఒక్కసారి ప్రపంచంలో నాణ్యమైన ఇనుపు ధాతువును ఉత్పత్తి చేసే దేశం ఏంటంటే బ్రెజిల్ అనమాట. ప్రపంచంలో నాణ్యమైన ఇనుమును ఉత్పత్తి చేసే దేశం ఏంటంటే బ్రెజిల్ అనమాట. అలాగే రాగి, దక్షిణ అమెరికాలోని రాగిని ఉత్పత్తి చేసేవి చిలీ, పెరు అనమాట. చిలీ, పెరు. అయితే దీనికి ఒక కోడ్ ఉంది. రాగికి మరో పేరు చిలీ అనమాట. అంటే రాగిని ఉత్పత్తి చేసే దేశాలు రెండు అనమాట. అయితే అందులో భాగంగా చూసుకుంటే కోడ్ రూపంలో రాగికి మరో పేరే చిలీ అనమాట. ఒకసారి ఇందులో కోడ్లో చూసుకుంటే రాగి అంటే రాగి అండి, ఇక్కడ పేరు అంటే పెరు అండి, అలాగే చీలీ అంటే చిలీ అండి. నెక్స్ట్ అలాగే తగరం. తగరం ప్రపంచంలో ఎక్కువ ఉత్పత్తి చేసే దేశాలు ఏంటంటే బ్రెజిల్, బొలీవియా అనమాట. తగరంను ప్రపంచంలో ఏ ఏ దేశాలు ఎక్కువ ఉత్పత్తి చేస్తున్నాయంటే బ్రెజిల్, బొలీవియా అనమాట. అయితే దీన్ని కోడ్ రూపంలో చెప్పాలంటే తగరం బ్రెజిల్లో బోలుగా ఉంటుంది. తగరం అనేది బ్రెజిల్లో బోలుగా ఉంటుంది. ఇక్కడ బ్రెజిల్ అంటే బ్రెజిల్ దేశం, బోల్ అంటే బొలీవియా అనమాట. నెక్స్ట్ అలాగే దక్షిణ అమెరికాలో పెట్రోలియం ఉత్పత్తి చేసే దేశాలు ఒక 5 దేశాలు ఉన్నాయండి. Argentina, Colombia, Venezuela, Peru, Chile అనమాట. దక్షిణ అమెరికాలో పెట్రోలియంను ఉత్పత్తి చేసే దేశాలు ఎన్ని ఉన్నాయంటే ఒక 5 ఉన్నాయి. Argentina, Colombia, Venezuela, Peru, Chile అనమాట. అయితే దీన్ని కోడ్ రూపంలో మనం చూడాలనుకుంటే దక్షిణ అమెరికాలో పెట్రోలియం కావాలంటే అర్జెంటుగా సివి ఉండాలని పేచీ పెట్టారు. ఒకసారి కోడ్ చూద్దాం. దక్షిణ అమెరికాలో పెట్రోలియం కావాలంటే అర్జెంటుగా సివి ఉండాలని, అర్జెంటుగా సివి ఉండాలని పేచీ పెట్టారు. అయితే ఇక్కడ అర్జెంట్ అంటే అర్జెంటీనా, సి అంటే ఇక్కడ కొలంబియా, వి అంటే వెనిజులా, పెరు, పే అంటే ఇక్కడ పేచీలో పే అంటే పేరు, ఇక్కడ చీ అంటే చిలీ. నెక్స్ట్ అలాగే ఇంకో ఖండం చూసుకుంటే ప్రపంచంలో బంగారాన్ని అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశాలు. ప్రపంచంలో బంగారాన్ని అధికంగా ఉత్పత్తి చేసే దేశాలు ఏంటంటే దక్షిణాఫ్రికా, జైరు, జింబాబ్వే అనమాట. ఇవన్నీ ఆఫ్రికా ఖండంలో దేశాలు అనమాట. దక్షిణాఫ్రికా, జైరు, జింబాబ్వే అనమాట. అలాగే దీన్ని కోడ్ రూపంలో చూసుకుంటే దక్షిణాఫ్రికాలో బంగారం జాజిలా ఉంటుంది. దక్షిణాఫ్రికాలో బంగారం ఎలా ఉంటుందంటే జాజిలా ఉంటుందన్నమాట. ఇక్కడ దక్షిణాఫ్రికా అంటే దక్షిణాఫ్రికానే, ఇక్కడ జాజి అన్నాం కదా, ఇక్కడ జా అంటే జైర్ అని, ఇక్కడ జీ అంటే జింబాబ్వే అని అర్థం అనమాట. ఒకసారి నెక్స్ట్ ఆఫ్రికాలో పెట్రోలియం ఉత్పత్తి చేసే దేశాలు. ఆఫ్రికాలో పెట్రోలియం ఉత్పత్తి చేసే దేశాలు ఏంటంటే లిబియా, నైజీరియా, అంగోలా అనమాట. ఆఫ్రికాలో అయితే దీన్ని కోడ్ రూపంలో మనం చూడాలనుకుంటే ఆఫ్రికాలో పెట్రోలియం కోసం నైలి అంగోలా వెళ్ళింది. ఆఫ్రికాలో పెట్రోలియం కోసం నైలి ఎక్కడికి వెళ్ళిందంటే అంగోలా వెళ్ళిందనమాట. ఇక్కడ చూసుకుంటే నై అంటే నైజీరియాని, నై అంటే నైజీరియాని, లీ అంటే లిబియాని, అంగోలా అంటే అంగోలా అని అర్థం అనమాట. నెక్స్ట్ అలాగే ఆస్ట్రేలియా ప్రపంచంలో బాక్సైట్ను ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ ప్రపంచంలో అతి పురాతన శిలలు ఎక్కడ ఉన్నాయంటే పశ్చిమ ఆస్ట్రేలియాలో ఉన్నాయి. నెక్స్ట్ పశ్చిమ ఆస్ట్రేలియాలో కల్గుర్లి, కులగడ్డిలో బంగారం నిల్వలు అత్యధికంగా ఉన్నాయి.
వీడియో పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.